Hello, welcome back to mee reshmajay channel. ఇవాల్టి స్పెషల్ pappu chekodilu. అప్పట్లో రూపాయికి 2 వచ్చేవి. ఇష్టంగా కొనుక్కొని తినే వాటిలో ఇది ఒక snack అని చెప్పొచ్చు. ప్రాసెస్ చూద్దామా? ముందుగా హాఫ్ కప్ పప్పు శనగపప్పుని శుభ్రంగా కడిగేసేసి తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 2 అవర్స్ అన్న నానబెట్టాలి. 2 అవర్స్ నానిన తర్వాత ఇందులో ఉన్న నీరంతా తీసేసేసి ఒక క్లాత్ మీద వేసి 5 మినిట్స్ అన్న డ్రై అవ్వాలన్నమాట. పూర్తిగా అవ్వక్కర్లేదు, చమ్మపోతే సరిపోతుంది. ఇప్పుడు చెకోడీలకి ఒక కప్పు బియ్యం పిండి, అరకప్పు మైదా పిండి తీసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బాండీ పెట్టుకొని ఎగ్జాక్ట్గా కప్పున్నర పిండికి కప్పున్నర నీళ్ళు పోసి మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ వచ్చేసి కారం, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అనమాట. ముందుగా కలిపి పెట్టుకున్న పిండి అంతని వేసుకొని బాగా కలియ తిప్పాలన్నమాట. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. పిండి అంతటిని దగ్గరగా చేసుకొని కలుపుకొని ఇంకా దీంట్లో ఎలాంటి వాటర్ అవసరం లేదండి. కొంచెం ఆయిల్ వేసుకొని పిండి ముద్దని ఒక 2 మినిట్స్ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. కొంచెం పిండిని తీసుకొని ఇలా షేప్ చేసుకోవాలి. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా చేసుకోండి. ఈ విధంగా షేప్ చేసుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు శనగపప్పుని ఇలా వేసుకొని పిండికి అంటేలా రోల్ చేసుకోవాలి. ప్రాసెస్ అంతా ఇదే విధంగా చేసుకోవాలి. అవునండి, మనలో మన మాట, మీరు ఇష్టంగా తినే snack ఏంటిది? ఇంట్లో ఎక్కువగా ఏ snack చేస్తూ ఉంటారు? ఏదైనా కూడా మన చేతితో చేసి పెడితే ఆ సాటిస్ఫాక్షన్ అనేది వేరేనే చెప్పాలి. నేను చేసినవి ఇంట్లో ఇష్టంగా తిన్నప్పుడు, చేసినప్పుడు పడిన అలసట అంతా ఒక్కసారిగా ఉఫ్ అని ఎగిరిపోతుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? ఇంకా ఇలా షేప్ చేసుకొని అన్నిటిని ఆయిల్ పోసుకొని గోరువెచ్చగా అయ్యాక కొంచెం పిండి ముద్దను వేసి చూడాలన్నమాట. ఆయిల్ కాగాక పప్పు చెకోడీలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. వేసిన వెంటనే అస్సలు తిప్పకూడదండి, కదపకూడదు కూడా. నురగ వస్తుంది. నురగ కొంచెం తగ్గాక అప్పుడు ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి.
బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. హైలో పెడితే మాత్రం త్వరగా కలర్ చేంజ్ అవుతాయి కానీ లోపల ఉడకవు అనమాట, అస్సలు క్రిస్పీగా రావు. అన్ని పప్పు chekodilu కూడా ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేయాలన్నమాట. ఆర్య అయితే ఒక పక్కన చేస్తుంటే ఇంకో పక్కన తీసుకొని వెళ్తున్నాడు. నాకు అనిపించింది ఇంక వాడికి నచ్చాయని. మా వారు కూడా బాగున్నాయని చెప్పారు. ఆ కాంప్లిమెంట్స్ నాకేనా మరి, మీకొద్దా? అందుకే తప్పకుండా ఇంట్లో వాళ్ళకి ట్రై చేయండి. నేను చెప్పేది విన్నప్పుడే కాదు, వీడియో మొత్తం చూశాక మీకే అనిపిస్తుంది టక్కుమని చేసేయాలని. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మా వారు బాగుందని మాత్రమే కాదు, సరిగ్గా కుదరినప్పుడు కూడా చెప్తారు. అలానే చెప్పాలి కదండి, అప్పుడే కదా నేను ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటాను. పప్పు chekodilu చేయడం ఇంత easy అని తెలిసాక ఎవరు మాత్రం ట్రై చేయకుండా ఉంటారు చెప్పండి? మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. పదే పదే snacks కావాలి అని మారం చేసే పిల్లలకి పావు గంటలో అయిపోయే snack అనమాట. chekodilu చూస్తుంటేనే మీకు కూడా ఇంట్లో చేసుకొని తినాలని అనిపిస్తుంది కదా. అందుకే మరీ మరీ చెప్తున్నానండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాతో షేర్ చేసుకోండి. ఫస్ట్ మీ స్టార్ట్ చేస్తే ఇట్టే అయిపోతుందన్నమాట. స్కూల్ డేస్లో నేను తెగ తినేదాన్ని అనమాట chekodilu. ఇప్పుడు చేసుకొని తింటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ముందు ముందు మనం పోస్ట్ చేసే వీడియోస్ అన్నీ మీ దాకా చేరుతాయి. నేను ఈ వీడియోలో పక్కా కొలతలతో చెప్పానన్నమాట. తప్పకుండా మన వీడియో చూస్తూ చేయండి, చాలా బాగా వస్తాయి. Thank you for watching.